12 రాశుల వారు తమలపాకుతో ఈ విధంగా చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ప్రతి పూజలో తప్పకుండా తాంబూలం ఇచ్చేటప్పుడు తమలపాకులు ఉపయోగిస్తాము. అదేవిధంగా నోములు, వ్రతాలు ఇలా ప్రతిదానిలో తమలపాకుకు ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇటు పూజ పరంగానే కాకుండా అటు ఆరోగ్యపరంగా కూడా తమలపాకు ఎన్నో అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. అయితే తమలపాకుతో కనుక పూజ చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. ద్వాదశ రాశుల వారు తమలపాకుతో ఏ దేవుడిని పూజిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయగలరు. మేష రాశిలో పుట్టిన వారు మంగళవారం రోజున 2 తమలపాకులను తీసుకొని దానిపై మామిడి పండును ఉంచి సుబ్రహ్మణ్య స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వలన సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీస్సులతో అనుకున్న కోరికలు నెరవేరుతాయి. వృషభ రాశి వారు 2 తమలపాకులను తీసుకుని దానిపై 9 మిరియాలను ఉంచాలి. ఈ తమలపాకులను తీసుకొని నవగ్రహాలు ఉన్న ఆలయానికి వెళ్ళి మంగళవారం రోజున రాహువుకు తమలపాకులను సమర్పించాలి. ఇలా సమర్పించడం వలన రాహు గ్రహం నుండి అనుకూల ఫలితాలు వస్తాయి. మిథున రాశికి చెందినవారు 2 తమలపాకులు తీసుకొని దానిలో 2 అరటి పండ్లను ఉంచి తమ కులదైవముకు, కులదైవము తెలియని వారు తమకు ఇష్టమైన దైవానికి అరటి పండ్లను తమలపాకులతో సహా సమర్పించాలి. ఇలా చేయడం వలన వారు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. కర్కాటక రాశి వారు 2 తమలపాకులు దానిలో దానిమ్మను పెట్టి శుక్రవారం రోజున కాళికామాతకు సమర్పించడం వలన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కాళికామాత విగ్రహాన్ని ఇంటిలో పెట్టకూడదు కాబట్టి గుడికి వెళ్ళి కాళికామాతకి నైవేద్యాన్ని సమర్పించి దానిని స్వీకరించాలి. సింహరాశి వారు 2 తమలపాకులను దానిలో 2 అరటి పండ్లను ఉంచి గురువారం రోజున తమకు ఇష్టమైన దేవుడికి సమర్పించి పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. కన్య రాశి వారు 2 తమలపాకులను తీసుకొని దానిలో 27 మిరియాలు ఉంచి గురువారం రోజున తమకు ఇష్టమైన దైవానికి సమర్పిస్తే కనుక ఆర్థిక బాధలు అనేవి తొలగిపోయి సంపద అనేది వృద్ధి చెందుతుంది.
తులారాశి వారు 2 తమలపాకులు దానిలో కొన్ని లవంగాలలో ఉంచి శుక్రవారం రోజున కుల దైవానికి లేదా ఇష్టమైన దైవానికి సమర్పించి పూజ చేయాలి. ఇలా చేయడం వలన ఇంటిలో ఉన్న సమస్యలు అనేవి తొలగిపోతాయి. వృశ్చిక రాశిలో పుట్టిన వారు 2 తమలపాకులు దానిలో కొన్ని ఖర్జూరాలు ఉంచి మంగళవారం రోజున దుర్గాదేవికి సమర్పించడం వలన అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ధనస్సు రాశి వారు 2 తమలపాకులు దానిలో కలకండను ఉంచి తమకు ఇష్టమైన దైవానికి సమర్పిస్తే దోషాలు తొలగిపోయి ఇంటిలో ఆనందం అనేది వృద్ధి చెందుతుంది. మకర రాశి వారు 2 తమలపాకులు దానిలో బెల్లం ముక్కను ఉంచి శుక్రవారం రోజున కాళికాదేవి గుడికి వెళ్ళి కాళికామాతకి నైవేద్యంగా సమర్పించి పూజిస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. కుంభ రాశి వారు 2 తమలపాకులను తమలపాకులో అర స్పూను నెయ్యిని తీసుకొని శనివారం రోజున కాళికాదేవికి సమర్పించాలి. ఇలా చేయడం వలన కాళికాదేవి అనుగ్రహం వలన అంతా శుభం జరుగుతుంది. మీన రాశి వారు 2 తమలపాకులను దానిలో పంచదారను ఉంచి తమకు ఇష్టమైన దైవానికి లేదా కులదైవానికి సమర్పించి పూజ చేయడం వలన ఇంటిలో ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి.